కరెక్ట్గా ఉంటుంది సార్.
అంటే అంటే మేము దీన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం. రాముడు లక్ష్మణ్ అవి మాట్లాడచ్చు. ఎందుకంటే దీని వెనకాల నేను రాముడి పాటలు పెడతాను బ్యాక్గ్రౌండ్.
స్టాండ్ వేసుకుంటాను.
హ్మ్.
ఓ వేసుకుంటా. ఇది నేను ఇట్రా, ఇదిగో నాతో పాటు రా.
ఆ! సార్.
ఇది పెట్టి తీస్తా ఉంటాను. ఒకటి ఇది ఇక్కడ
ఇది గంట బాగుంది. అంటే ఇంచుమించు ఒక చెట్టు కింద ఉంటుంది, ఐదు వందల కాయలు.
దగ్గర రా. సరే. తీసుకుంటా మొత్తం చెట్టు అంతా తీయండి. చెట్టు మొత్తం తీస్తాడా?
హ్మ్.
నన్ను తీస్తాను అంతే. దా ఎలా రా, నేను తీస్తాను. ఇదంతా నీ చెట్టు దాని దగ్గర చేది. ఓకే, మరీ అంత పొడవు వస్తున్నట్టు కూడా పోతుంది.
మూడు నాలుగు కొద్ది మీద.
ఇది
అమ్మ అమ్మ నువ్వు వాడు వేస్ట్ అయిపోతుంది.
ఎర్ర.
ఇది సార్ మీ వెనక మీ వెనక ఏదో ఒకటి బాగుంది కొంచెం.
మరి
వదలదునా?
ఎక్కడండి?
ఆ కైలు
ఇగో ఇటు వేయండి సార్, ఇక్కడ ఉన్నాయి ఫుల్గా.
అది ఒకటి తీసేయండి.
తీయండి సార్.
గరించి కూడా తెచ్చాడు.
అందుకో అందుకో.
ఆ గరించి కూడా తెచ్చాడు.
అవును సార్.
ఇస్తే ఎప్పుడైనా పాడు.
నేను ఇక్కడ తెచ్చే ఇక్కడ అబ్బాయి తెచ్చాను, నేను తెస్తాను, నువ్వు ఎందుకు వస్తావు అని పోయి
నీ తల మీద ఇటు పక్క అది సూపర్. ఏదో ఒక కొంప
ఎదర ఎదర కూడా రెండు బాగుంటాయి.
మెయిన్ రోడ్లో ఉండు, నేను ఇక్కడ నుంచి ఫోన్ చేసినప్పుడు అందరూ వచ్చేయండి.
నేను ఎక్కుతాను, అది ఎక్కితే కానీ అందుకోలేదు.
అవును.
ఇప్పుడు కార్లో పెట్టుకుంటావా లేదా నేను ఇది తేవాలా?
సార్ అయ్యా.
మరి మీరు సత్సంగానికి రమ్మంటే పర్లేదు పర్లేదు పర్లేదు. గురువు గారే అంటే సత్సంగంలో మీరు రావాలి, కానీ మీరు టైం
అంటే మాకు ఇస్తాం నాయన,
వెళ్ళండి వెళ్ళండి రావణ గారు దగ్గరికి వెళ్ళండి. రావణ గారు
మరేం లేదు,
మాకు
దగ్గరికి వెళ్ళండి.
మా కృతజ్ఞత. నువ్వు ఎక్కడికి వెళ్ళినా అలా చేస్తుంటావు
నువ్వు పాపం మాకే రా.
మరి.
అందువల్ల ఏంటంటే మాకు నువ్వు ఆప్తుడివి. మా నేను ప్రభువాశస్య సంవత్సరానాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే దశమీ తిథౌ సౌమ్యవాసరాయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః పుష్పాలగోత్రోద్భవస్య సూర్య రమేష్ గుప్తనామధేయస్య ధర్మపత్ని కామేశ్వరి సమేతస్య సహకుటుంబానాం క్షేమ సిద్ధ్యర్థం విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర భగవాన్ ప్రీత్యర్థం జన్మదిన మహోత్సవ శుభ సమయే యావత్ శక్తి ధ్యానవాహనాది షోడశోపచార పూజామహం కరిష్యే.
ఆగమాతాంతు దేవానాం గమనాతాంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతావానలాంఛనం. ఆగమాతాంతు దేవానాం గమనాతాంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతావానలాంఛనం. బోధీప బ్రహ్మ రూపేణ సర్వేషాం హృది సంస్థితః. అతస్త్వాం స్థాపయామ్యద్య మదజ్ఞానమపాకురు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రः సమాశ్రితः. మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః. కుక్షౌ తు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర. ఋగ్వేదోదయజుర్వేద సామవేదో అథర్వణः. అంగైశ్చ సరితా సర్వే కలశాంబు సమాశ్రితాः. ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకారకాः.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణపతి పూజార్థం మమ దురితక్షయకారకః కలశోదకేన పూజాద్రవ్యాణి సంప్రోక్ష్య దేహమాత్మానం చ కరిష్యే. నే ఆచమనీయం సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః.
ఓం శ్రీరామచంద్రాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ శాశ్వతాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీ రాజీవలోచనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం శ్రీమతే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రాజేంద్రాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం రఘుపుంగవాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం జానకీ వల్లభాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం జైత్రాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం విక్రమాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం త్రిలోకాత్మనే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం పుణ్యచారిత్రకీర్తయే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం త్రిలోకరక్షకాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం ధన్వినే నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం దండకారణ్యవర్తనాయ నమః.
ఓం శ్రీరామాయ నమః.
ఓం అహల్యాశాపశమనాయ నమః.
మంగళం విఘ్నరాజాయ మంగళం స్కందపూర్వజ. ఓం మంగళం సద్గురుభ్యోస్తు సద్గురుభ్యోస్తు మంగళం. ఆత్మ సర్వగురుభ్యోస్తు నిత్య శ్రీ నిత్యమంగళం. ఓం మంగళం వేద వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష.
మంగళం గరుడధ్వజ. నర్య ప్రజా మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాం జనిష్యమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠితాం అగర్వపితుం మే గోపాయ రసమన్నమిహాయుషే అదబ్ధాయోసీతతనో అవిషన్న పితుం కృణు సర్గశైలాగ్నే ఏచైక సభా ఆసుగా సప్రదసభా మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావతः కురు సర్వమాయురుపాసతాం. అరే బుద్ధ్నియ మంత్రం మే గోపాయ యమృషస్రై విదా విదుః ఋచः సామాని యజూగంసి సారి శ్రీ అమృతా సతాం. ఓం శాంతి శాంతి శాంతి.
వాన చదవండి, ఎందుకంటే అది ఆగిపోయింది అనుకో మళ్ళా కష్టం. చదవండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
అఖండమే జ్యోతిర్మయమే
అఖండమే జ్యోతిర్మయమే
సుందరమే రామరూపమే
సుందరమే రామరూపమే
అతి సుందరమే రామరూపమే
అతి సుందరమే రామరూపమే
ఖండమే జ్యోతిర్మయమే
అఖండమే జ్యోతిర్మయమే
సుందరమే రామరూపమే
సుందరమే రామరూపమే
అతి సుందరమే రామరూపమే
అతి సుందరమే రామరూపమే.
దశరథ నందన రామ రామ
దశరథ నందన రామ రామ.
దశరథ నందన రామ రామ
దశరథ నందన రామ రామ.
దశముఖ మార్దన రామ రామ
దశముఖ మర్దన
దశముఖ మార్దన రామ రామ.
దశముఖ మర్దన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పాప విమోచన రామ రామ.
పాప విమోచన రామ రామ.
పాప విమోచన రామ రామ.
పాప విమోచన రామ రామ.
దశరథ నందన రామ రామ. దశముఖ మార్దన రామ రామ.
దశముఖ మర్దన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పశుపతి రంజన రామ రామ.
పాప విమోచన రామ రామ.
పాప విమోచన రామ రామ.
పాప విమోచన రామ రామ. శ్రీ బృందావన బిహారీ లాల్ की, నమ పార్వతీ పతయే. సరే, అది దేవతలు అందరూ కూడా దీవించినట్టు లెక్క. రాముని యొక్క జననం దేవతలందరూ కూడా ఆకాశంలో నిలబడి చూశారు. అలాగే దేవ దానవ గంధర్వ కిన్నెర కింపురుషులందరూ కూడా సీతారామ కళ్యాణాన్ని ఆకాశంలో నిలబడి చూశారు. సరేనా? ఈ రోజు వాళ్ళు చూడాలని అనుకుంటున్నారు మనల్ని. అయోధ్య ఇక్కడ ఉంది కనుక దేవతలందరూ కూడా ఇప్పుడు ఆకాశంలో ఉండి మన ఆ సీతారామ కళ్యాణాన్ని కలిగిస్తున్నారు. సీతారాముల యొక్క దర్శనం వాళ్ళు చేసుకుంటున్నారు కనుక వాళ్ళ అనుగ్రహంతో మనకి ఈ రోజు జరిగింది. సాధారణంగా జరగదు, ఎందుకంటే ఎండాకాలం మనకు. అందులో మనం ఇంకోటి కొంచెం ముందుగా పడున్నా మనం ఇంకో రకంగా మార్చుకునేవాళ్ళం, లేదా ఉదయం పడున్నా సాయంత్రం ఏమిటని మనం ఆలోచించేవాళ్ళం. పూర్తిగా పూజా కార్యక్రమం అయిన తర్వాత మెల్లగా స్టార్ట్ అయింది. అంటే చాలా మనం ఈ యొక్క వేడితో, సరేనా, బయట వేడి లోపల అంతర్వేడి, సరేనా, ఈ దీంతో మనం సతమతమవుతున్నాం కనుక శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం మనకు లభించింది. మనల్ని సరేనా చల్లగా చూడాలి అని ఆయన భావించిన కారణంగా ఈ రోజు మనకి ఈ యొక్క వర్షం వచ్చింది. ఎందుకంటే నా జీవితంలో ముప్పై సంవత్సరాలుగా ఒకే ఒక్కసారి వచ్చింది.
అయితే అది ఇంకా చాలా పెద్ద వర్షం అనుకోండి, దాదాపు ఒక గంట సేపు ఉంటే మేము గంట సేపు తడుస్తూనే బయలుదేరి చేసుకున్నాం. ఈ రోజు కూడా మళ్ళా శ్రీకాకుళంలో నాకు ఒక ఇరవై సంవత్సరాలు అనుభవం. ఇరవై సంవత్సరాలు ఎప్పుడైనా మనం ఇలాంటి చూడాల. ఇది పంతొమ్మిది సంవత్సరం సార్, సరేనా? అక్కడ తొమ్మిది సంవత్సరాలు నవమి కదా, పంతొమ్మిదో సంవత్సరం ఈ రోజు మనం అడుగు అడుగు పెట్టాం శ్రీకాకుళంలో. ఈ సంవత్సరం మనకందరం కూడా ఇది జరగడం చాలా ముదావహం. ఇది భగవంతుని యొక్క ఆశీస్సులు, రాముని యొక్క కృప మన మీద ఉందని భావించండి. ఎందుకంటే నేను నెల రోజులు చెప్తూనే ఉన్నా ఈ విషయాన్ని. ఏమండి, నెల రోజుల నుంచి ఈసారి చాలా బాగా చేస్తాము, ఇంతవరకు ఎప్పుడు చేయని విధంగా ఈసారి శ్రీరామనవమి చేస్తామన్నాం. ఇంతే, ఇదనమాట చేయడం అనేటువంటిది. ఎందుకంటే మన చేతిలో ఏమి ఉండదు. అంటే భగవంతుడికి అనుగ్రహం డైరెక్ట్ గా ఆశీస్సులు మన మీద పడి మన యొక్క ఉల్లములను, శరీరం ఎలాగో తెలుస్తుంది, మన ఉల్లములను కూడా సంతృప్తి చేశాడు ఆ శ్రీరామ చంద్రుడు. కాబట్టి ఆయన యొక్క అనుగ్రహం మీ మీద ఉండి సరేనా ఈ సంవత్సరం అంతా కూడా తిరిగి మళ్ళా రామనవమి చేసుకునేంత వరకు అందరూ హాయిగా చల్లగా సంతోషంగా ఉండాలని నేను శ్రీరామచంద్రుని ప్రార్థిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా. భజ రామం పావన నామో భజ రామం భజ రామం భజ రామం భజ రే మానస భజ రామం భజ రామం రామ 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 భజ రామం కళ్యాణ రామం భజ రామం కోదండ రామం భజ రామం రామ జానకి జానే జానకి జానే రామ జానకి జానే రామ జానకి జానే. కథన నిధానం నాహం జానే మోక్ష కవాటం నాహం జానే జానకి జానే రామా జానకి జానే. విషాదకాలే సఖా విషా విషా విషాద విషాదకాలే సఖా త్వమేవ విషాదకాలే సఖా త్వమేవ భయాంధకారే ప్రభా త్వమేవ విషాదకాలే సఖా త్వమేవ భయాంధకారే ప్రభా త్వమేవ భవాబ్ది నౌకా త్వమేవ దేవా భవాబ్ది నౌకా త్వమేవ దేవా భజే భవంతో మనోభిరామ భజే భవంతో మనోభిరామ జానకి జానే రామా జానకి జానే. రామ.
జై రాధే శ్యామ్ రాధే శ్యామ్ రాధే శ్యామ్.
అదే అదే కాబట్టి కలవాలా
ఓం శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. సీతారాం
జో జో సుందర వదనా జో జో
పడితే దెబ్బలు తగులుతాయి.
ఎవరండి రావాలా? రాజుగారు, మధు గారు రావాలా? ఒకరుంటే సరిపోద్ది. తాగండి. అదే చెప్తున్నాను. ఇతను
ఏంటి తలుపు తీసి ఉంచారు?
మీరు తీసారు ప్యాకెట్
ప్యాకెట్ తీసాను, మరి ఎలాగో ఇచ్చేస్తే ఇంకా తీసిస్తే.
మనమే ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వకూడదు. రెండు శిష్యులు మరి సరిపెట్టకపోతే మనం తిట్లు కాయాలి.
రామాలాలి మేఘ శ్యామాలాలి రామరస నయన దశరథ తనయాలాలి రామాలాలి మేఘ శ్యామాలాలి రామరస నయన దశరథ తనయాలాలి రామాలాలి మేఘ శ్యామాలాలి రామరస నయన దశరథ తనయాలాలి రామా శ్యామాలాలి రామరస నయన దశరథ తనయ లాలి కృష్ణలాలి రాధా కృష్ణలాలి సామగానలోల బాల కృష్ణాలాలి కృష్ణలాలి రాధా కృష్ణలాలి సామగానలోల బాల కృష్ణలాలి. జై బృందావన్.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. తారక మంత్రము కోరిన దొరకెను ధన్యుడనైతిని ఓరన్నా. తారక మంత్రము కోరిన దొరకెను ధన్యుడనైతిని ఓరన్నా.